కృపగల మా ప్రియ పరలోక తండ్రి, మరలా ఒక్కసారి మీ పవిత్రమైన పాదాలను సమీపించుటకు కృప దయచేశారు. మా రాష్ట్రంలో, మా దేశంలో ఎందరో గొప్ప గొప్ప భక్తులు ఉన్నారు స్వామి. వారిని నీ కృపగల హస్తము చేత వాడుకుంటూ ఉన్నారు ప్రభా, అందుకే స్తోత్రాలు. దయచేసి స్వామి, వారిని, వారి కుటుంబంలో వారి బిడ్డల్ని కూడా వారికంటే ఇంకా గొప్పగా మీరు వాడుకోమని వేడుకుంటున్నాను స్వామి. మీ మందిరంలో సుగంధ వర్గముల చేత, పరిమళ తైలముల చేత సువాసననిచ్చే బిడ్డలుగా ఉండాలి. ఆ రీతిగా మీరు కార్యం చేయండి. ఏ బిడ్డ ద్వారా కూడా ఏ విధమైన దుర్గంధము రాకుండా, మీ నామమునకు ఘనహీనత కలగకుండా సహాయం చేయండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం 7వ తారీఖు 2024 శనివారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 9వ అధ్యాయం 31వ వచనం. లేవీయులలో కోరహు సంతతివాడైన షెల్లెమునకు పెద్ద కుమారుడైన మత్తిత్య పిండి వంటల మీద ఉంచబడెను. వారి సహోదరులకు కహతీయులలో కొందరికి విశ్రాంతి దినమున సముఖపు రొట్టెలు సిద్ధము చేయు పని కలిగి ఉండెను. ప్రియులారా, గమనించాలి. కోరహు పిల్లలు షల్లూము పెద్ద కుమారుడైన మత్తిత్య పిండి వంటల మీద, తరువాత కహతీయులలో కొందరు విశ్రాంతి దినమున సముఖపు రొట్టెలు సిద్ధము చేయు పని కలిగి ఉండెను. లేవీయుల పితరులలో పెద్దలైన గాయకులు రాత్రింబగళ్ళు పని విచారణ కలిగి ఉన్న హేతువు చేత వారు కడమ పనుల విచారణ లేకుండా తమ గదులలో ఉండిరి. వింటున్న దైవ జనాంగమా, దయచేసి గమనించాలి. కోరహు, దాతాను, అబీరాము అనేటటువంటి వారిని మీరెరుగుదురు. అయితే కోరహు సంతతిలో షల్లూమునకు పెద్ద కుమారుడైన మత్తిత్య పిండి వంటల మీద ఉంచబడ్డాడు. ఈ విషయాన్ని గమనించాలి. చాలామంది మందిరాలలో అప్పుడప్పుడు జరిగే కార్యక్రమాలలో వంటలు అనేటటువంటి కార్యక్రమంలో ముందుండి పనిచేస్తూ ఉంటారు. చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. మా సంఘంలో కొంతమంది బిడ్డలు చాలా నమ్మకంగా ఉదయాన్నే 4 గంటలకొచ్చి ప్రతి ఆదివారం ఉదయాన దరిదాపు ఒక 800-900 మందికి భోజనాలు వండుతూ ఉంటారు ప్రతి వారము కూడా. వారంలో మొదటి నెలలో దరిదాపు ఒక 1200 మందికి చికెన్ కూడా వండి పెడుతూ ఉంటారు. 4 గంటలకు వచ్చి పనులు చేస్తూ ఉంటారు. అయితే ఎంతో నమ్మకంగా ప్రతి ఆదివారం ఆ రీతిగా పేదలు ఉంటారు, పేదలకి సపరేట్గా వండి పెడతారు. అయితే కొన్ని పర్యాయాలు గమనిస్తే వంట చేయమని చెప్తే దాంట్లో కొంతమంది దాంట్లో డబ్బులు కొట్టేసే వాళ్ళు ఉంటారు. దయచేసి గమనించాలి, దొంగ లెక్కలు రాసుకొని డబ్బులు కొట్టేసే వాళ్ళు ఉంటారు. దేవుని మందిరంలో వంట పని చేసేవారు అంటే ఆ మందిరానికి వచ్చే బిడ్డలకు భోజనాలు తయారు చేసేవారు పొరపాటును కూడా 5 పైసలు కూడా మనం తీసుకోకూడదు. విజయవాడలో దైవ సేవకులు ఐజక్ అయ్య గారు ఉన్నారు, బెతెస్దా గాడ్ మినిస్ట్రీస్ అని. ఆ చర్చిలో వాళ్ళు ఎంత నమ్మకస్తులంటే పరిచర్య చేసే విషయంలో అంత నమ్మకస్తులు. ప్రతిరోజు 500 మందికి భోజనం సిద్ధం చేసి తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర వాళ్ళే వండి వాళ్ళే తీసుకెళ్ళి వాళ్ళే మధ్యాహ్నం 2 లోపల ఆహారాన్ని పంచిపెట్టి పేద ప్రజలకు అందరికీ తిరిగి వస్తారు. ఒకరోజు కాదు, రోజును కొన్ని రోజుల నుండి ఈ పని జరుగుతూ ఉంది. ఇలాగా ఎంతోమంది బిడ్డలు దేవుని మందిరంలో భోజనాలు చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ కోరహు సంతతిలో ఉన్నటువంటి వారు పిండి వంటల మీద వారిని ఉంచారు. నమ్మకముగా వారి చేతికి అప్పగించిన పనిని నమ్మకంగా చేసి దేవుని మందిరములో వారు ఉంచారు.
రెండవ మాట రాయబడింది, వారి సహోదరులకు కహతీయులలో కొందరికి విశ్రాంతి దినమున సముఖపు రొట్టెలు సిద్ధము చేయి పని కలిగి ఉండెను అని. సముఖపు రొట్టెలు అనగా దేవుని మందిరంలో పరిశుద్ధ స్థలములో ప్రాకారంలో బలిపీఠము, గంగాళము దాటిన తరువాత పరిశుద్ధ స్థలములో బంగారపు సముఖపు రొట్టెల బల్ల ఉంటుంది. ఆ బల్ల తుమ్మకర్రతో చేయబడి బంగారు రేకుతో పొదిగించబడి ఉంటుంది. దాని మీద రొట్టెలు 6 రొట్టెలు ఒకవైపున, 6 రొట్టెలు మరొక వైపున 2 దొంతులుగా చేసి ఉంటారు. ఆ సముఖపు రొట్టెలు చేయటానికి ప్రత్యేకంగా వీరిని కేటాయించారు. కహతీయులలో కొందరి సముఖపు రొట్టెల సిద్ధము చేయ పని కలిగి ఉండరని విశ్రాంతి దినమున అని చెప్పబడి ఉంది. వింటున్న దైవ జనాంగమా, మీకు మాట చెప్తాను. చాలా సంఘాలలో ప్రభురాత్రి భోజనాన్ని వాళ్ళు సిద్ధం చేస్తూ ఉంటారు. నేను ఒక పర్యాయం ఒక మందిరానికి వెళ్ళినప్పుడు వారు నాకు బల్ల ఇవ్వలేరు. ఎందుకంటే మీరు మా చర్చికి సంబంధించిన వారు కాదు, కాబట్టి మేము మీకు ఇవ్వము అని చెప్పారు. నాకు బాగా నవ్వు వచ్చింది. అంటే నేను చెప్పే బోధ వాళ్ళకి కావాలా, వాళ్ళిచ్చే బల్ల నాకు ఇవ్వరన్నారు. వెరీ గుడ్, మంచిది అనుకొని నేను వాక్యం చెప్పేసిన తర్వాత రాత్రి చెప్పినాను, వీళ్ళకు నా బోధ అవసరం, కానీ వీళ్ళు నాకు బల్ల ఇవ్వనని చెప్పారు నని. అది పెద్ద గొడవ అయింది. మీరు పబ్లిక్ మీటింగ్లో చెప్పినారని. ఏం పబ్లిక్ మీటింగ్లో చెప్తే తప్పేముంది అని వాదన జరిగింది. అదొక విచిత్రమైన సంఘటన. ప్రియులారా, గమనించాల్సిన విషయం, కొందరు బల్లిచ్చేటటువంటి వాళ్ళు, కొంతమంది ఎందుకు పనికిరాని మనుషులు కూడా ఉంటారు. అయితే వాళ్ళ చేతుల్లో బల్ల అందరికీ ఇస్తూ ఉంటారు. రొట్టె ద్రాక్షరసాన్ని గురించి ప్రభులు వారు చెప్పారు, ఇది నా శరీరం, దీనిని భుజించున్నప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకోనమని. ద్రాక్షరసాన్ని ప్రభు చూపెట్టి, ఇది నా రక్తము వలననైన క్రొత్త నిబంధన, దీనిని త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకోమని. మనము ప్రభు శరీరాన్ని విరుస్తున్నాం, పంచుతున్నాం అనే జ్ఞానం లేదు. వడ్డీలకు ఇచ్చేవాళ్ళు, లంచాలు తీసుకునేవాళ్ళు, అక్రమమైన సంబంధాన్ని కలిగి ఉండేవాళ్ళు, పోట్లాడేవాళ్ళు, తన్నుకునేవారు, తగాదాలు చేసుకునేవాళ్ళు రొట్టెని పంచుతూ ఉంటారు. దయచేసి గమనించాలి. ద్రాక్ష రసాన్ని ఇస్తూ ఉంటారు. తప్పు కదా? ఒకసారి ఆలోచించండి. దీని కొరకై ప్రత్యేకంగా కహతీయులను దేవుడు ఏర్పాటు చేశాడు. విశ్రాంతి దినమున సముఖపు రొట్టెలు సిద్ధం చేయటానికి వారు పని కలిగి ఉండిరి అనని. వింటున్న ప్రియులారా, మనము మందిరములో దేవుని బల్లను విషయంలో, బల్లను పంచే విషయంలో ఆ పంచేటటువంటి వ్యక్తులు, విరిచేటటువంటి వ్యక్తులు ఎలాంటి వారని గమనించాలి. ఆ పరీక్ష చాలా అవసరం. అది లేకుండా ఎవరంటే వాళ్ళు ఆ రొట్టెని విరవడం, పంచడం అది మంచిది కాదు. అందుకనే పౌలు గారు చెప్పారు, మీరు దేవుని బల్ల మీద, దయ్యముల బల్ల మీద చేయి పెట్టకండి, అయోగ్యంగా దీన్ని భుజించకండి. అయోగ్యంగా భుజిస్తే మీలో కొందరు రోగగ్రస్తులయ్యారు, చనిపోయారు కూడా అని చెప్పారు. అటువంటి దుర్భరమైన పరిస్థితి మనకు రాకుండా ఉండటానికి అయోగ్యంగా కాకుండా ఈ రొట్టెను నేను తినటానికి యోగ్యుడేనా? ఈ రొట్టెను నేను పంచటానికి, ఈ ద్రాక్షరసమును పంచుటకు నేను యోగ్యురాలా, యోగ్యుడనా అని పరిశీలన చేసి పరీక్షించి ఆ కార్యక్రమంలో మీరు పాలుపంపులు పొందాలని నా మనవి. దేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమెన్. ఆమెన్.